Hello friends, welcome to my channel Raji Kalyan 9488. సొరకాయల పల్లీలు కారం అండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఎప్పుడైనా సొరకాయ పచ్చడి చేస్తాను, కానీ ఈసారి కర్రీ చేద్దాం అనుకున్నా. ఇలాగ పల్లీలు కారం వేసి టేస్ట్ చాలా బాగుందండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. పక్కన ప్యాన్లో మళ్ళీ పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు కూడా వేసి ఫ్రై అవనివ్వండి. ఈలోపు మనము సొరకాయను కూడా వేసి బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గనిచ్చేసేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసి వీటిని అన్నిటినీ పొడి వాడుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టండి, మనకు అప్పుడు పొడిలాగా వస్తుంది, లేదంటే మెత్తగా గట్టిగా వస్తుంది. అందుకని చెప్పి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి, పొడిలాగా ఉంటుంది. ఇలాగా సొరకాయ పల్లీలు కారం చేయండి, చాలా బాగుందండి టేస్ట్. అసలు పల్లీలు నువ్వులు టేస్ట్ చాలా మంచిదండి. మనకి ఎలాగో నువ్వులు చాలా కాల్షియం అండి, ఎక్కువ కాల్షియం ఉంటుంది. పిల్లల పాలు తాగిన పిల్లలకైతే చాలా, ఇప్పుడు ఎలాగో పాలు తాగొద్దు అంటున్నారు, ప్యాకెట్ పాలు తాగొద్దు, అసలు మంచివి కావంటున్నారు. మనకు అప్పుడు కాల్షియం ఇంకెక్కడ దొరుకుతుంది? అందుకని చెప్పి నువ్వులు లడ్డూ రూపంలో కానీ ఇలాగా కూరల్లో కానీ వేసి పెట్టండి పిల్లలకి, మంచిది. Please like, subscribe my channel.